హాయ్ అండి, ఈరోజైతే నాకు చాలా ఇష్టమైన ఫ్రాన్స్ కర్రీ అయితే చేస్తున్నాను. నాకు ఇష్టం రెండే రెండు అంటే నాన్ వెజ్లో ఇష్టం అండి, చికెను, ఫ్రాన్సు. అలాగే ఈరోజైతే చిన్న మెడికల్ పని మీద అయితే నూజివీడు అయితే వెళ్ళాము. పని అయితే అవ్వలేదు, కానీ పని అవ్వలేదు కదా వచ్చి ఎలాగో వచ్చాను. మా వారైతే రొయ్యలు అయితే తీసుకున్నారు. ఈరోజు మంచిగా రొయ్యలు గ్రేవీ కర్రీ అయితే ఎలా వండాలో చూపిస్తున్నాను, చూసేసేయండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకొని సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కలు, అందులోనే కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసి మంచిగా మగ్గపెట్టుకోవాలండి. ఎప్పుడు కూర వండినా ఒకరికి నచ్చితే ఒకరికి నచ్చదండి. ఎందుకంటే మా తాతయ్య కొంచెం స్పైసీగా మసాలాస్ అవన్నీ ఎక్కువ వేస్తే బాగా ఇష్టంగా తింటారు. మా వారు నేను ఏంటంటే కొంచెం స్పైసీ తక్కువగా మసాలాస్ తక్కువగా వేసుకొని తింటాము. అందుకని ఎప్పుడన్నా ఒకసారి అయితే ఇలాగ అన్ని మసాలాస్ వేసి చాలా బాగా కుదురుతుంది. ఎందుకంటే మసాలాస్ మంచిగా నాన్ వెజ్లో వేస్తేనే ఆ కర్రీకి ఆ టేస్ట్ వస్తుంది. ఏ మసాలా తక్కువైనా సరే ఆ నాన్ వెజ్కి ఆ టేస్ట్ అనేది రాదు. ఈరోజైతే మంచిగా అన్నీ వేసి చేశాను. గోంగూర వేసి చేశానండి, చాలా బాగా వచ్చింది. ఇప్పుడైతే టమాటా ముక్కలన్నీ మగ్గిపోయిన తర్వాత మనం మంచిగా క్లీన్ చేసుకున్న రొయ్యలు అయితే చిన్న చిన్న రొయ్యలండి వేసేసుకోవాలి. వేసుకొని మంచిగా మగ్గపెట్టుకోవాలి. నేనైతే కేజీ రొయ్యలు అయితే తీసుకొచ్చాను. సగం అయితే ఈ రోజు వండుతున్నాను, సగం ఇంకో రోజు వండుకోవచ్చులని వదిలేసారు, పక్కన పెట్టేసాను ఫ్రిడ్జ్లో. కర్రీ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. గోంగూరతో పాటు ఇందులో అయితే మామిడికాయ పొడి కూడా వేసాను. మామిడికాయ పొడి వేసింది క్లిప్ అయితే మిస్ అయిపోయింది. ఇప్పుడు మూత పెట్టేసుకొని మనం మసాలాస్ కూడా ఫ్రై చేసుకుందాం. ఇందులో కావాల్సిన మసాలాస్ అన్నీ వేసుకుందాము. కొన్ని ధనియాలు, చెక్క, లవంగాలు, ఎండు కొబ్బరి, గసగసాలు, అందులోనే అల్లం వెల్లుల్లి కూడా వేసి మంచిగా ఫ్రై చేసుకొని పేస్ట్ చేసుకోవాలండి, పక్కన పెట్టుకోవాలి. నేను ఎప్పుడు వీడియో చేసినా మా ఇంట్లో ఏదో ఒకటి అరుస్తూనే ఉంటాయి. ఒకసారి మేకని, ఒకసారి కోళ్ళని, ఇంకోసారి గేదెలని అరుస్తూనే ఉంటాయి. అన్నీ పట్టించుకుంటే నేనైతే వీడియో అస్సలు చేయలేను. అవన్నీ పక్కన పెట్టేసి ఇంకో ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఒక కట్ట గోంగూర అయితే మంచిగా మగ్గపెట్టేసుకుందాము. నేను ఎక్కువ గోంగూర అయితే వేయట్లేదు, ఎందుకంటే ఎక్కువ గ్రేవీ గ్రేవీగా ఉన్నా కూడా తినరు. కొంచెం మ్యాంగో పౌడర్ కూడా వేస్తున్నాం కాబట్టి ఆ పులుపు ఈ పులుపు అయితే సరిపోయిద్ది. మామూలుగా అయితే కొంచెం చింతపండు రసం వేసుకుంటాను, నేను వేయకోకుండా ఈ రెండుతోనే సరిపెట్టేస్తున్నాను. గోంగూర అంతా చక్కగా మగ్గపెట్టేసుకోవాలండి. మగ్గపెట్టేసుకొని పేస్ట్ పక్కన పెట్టేసుకుందాము. కర్రీ అయితే చాలా బాగా వచ్చింది. మీరు ట్రై చేసి నాకు కామెంట్ పెట్టండి ఎలా ఉంది. ఇంకేమన్నా మీరు వెరైటీస్ చేయమన్నా కూడా చేస్తాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ కొట్టండి. కర్రీ అయితే చక్కగా మగ్గిపోయింది కదండి. ఇప్పుడు అయితే కారం కూడా వేసేసుకుందాము. కారం వేసుకొని మంచిగా ఫ్రై చేసి కొంచెం సేపు ఒక 2 నిమిషాలు అయితే పచ్చివాసన పోయేలాగైతే మగ్గపెట్టుకోవాలి. మగ్గపెట్టుకొని ఇందులో మనం ఇందా మసాలాస్ అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదండి, ఆ మసాలాస్ కూడా వేసుకున్నాము. మనం నాన్ వెజ్ చేసేటప్పుడు ఏంటంటే ఒక్కోసారి మనకు టైం సరిపోక ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి వేస్తూ ఉంటాం. అలా కాకుండా మనం ఇలా ఎక్కువ ఖర్చు పెట్టి మనమైతే మాంసం అవి తెచ్చుకుంటూ ఉంటాం కదండి, రొయ్యలు ఇలాగా అప్పుడప్పుడే తింటూ ఉంటాము కాబట్టి ఇలా ఫ్రెష్గా చేసుకునే ఆ టేస్ట్ అనేది వస్తుంది.
నాకు కూడా అనిపిస్తుంది, నేను కూడా పనులు ఇంట్లో చేనులో ఎక్కువ పనులు ఉన్నప్పుడు నేను అలాగా చేస్తుంటాను. ఇప్పుడు కొంచెం ఫ్రీగా ఉంటున్నాను కాబట్టి ఫ్రెష్గా చేస్తున్నాను కాబట్టి ఆ ఫ్రెష్గా చేసినప్పుడు ఆ ఫీల్ అనేది చాలా బాగా వస్తుంది. మసాలా మొత్తం పట్టిన తర్వాత గోంగూర కూడా వేసి కలబెట్టుకోవాలి. నేనైతే ఇదే టైంలో అయితే మ్యాంగో పౌడర్ కూడా వేసాను. ఆ క్లిప్ అయితే మిస్ అయింది, సారీ. అన్నీ చక్కగా మగ్గబెట్టేసుకోవాలి. మూత పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గబెట్టామంటే ఆయిల్ అంతా పక్క పైకి వచ్చేస్తుంది. అప్పుడైతే మనం కొత్తిమీర వేసేసుకొని సాల్ట్ చెక్ చేసుకొని తీసుకుంటే అయిపోద్ది. చూసారా, కర్రీ అయితే చాలా బాగా వచ్చేసింది. కర్రీ అయితే సూపర్ ఉంది. కర్రీ ఎలా ఉందో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి. ఎలా ఉందో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. నా వీడియో ఎలా ఉందో చూడండి. ఎంత సింపుల్గా చేసేసానో కదా కర్రీ. బాయ్.